నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. చిత్తూరు జిల్లా పేరు చెప్పగానే గుర్తొచ్చే ముఖ్య నాయకుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు కూడా ఒకటి. చిత్తూరు జిల్లాలో ఆయన మాటకు ఎదురు లేదు అన్న చందంగా నడుస్తూ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అశ్వత్థామకు ఎదురే లేదు, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాటకు తిరిగే లేదు అన్నట్టుగా సాగింది ఆయన వ్యవహారం కూడా. అయితే అది 2024 వరకు మాత్రమే. 2024 తర్వాత ఆయన చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నుంచి గెలిచి ఉండొచ్చు గాక, ఆయన కుమారుడు రాజంపేట నుంచి ఎంపీగా గెలిచి ఉండొచ్చు, అయితే అయినా ఆయన తమ్ముడు కూడా ఎమ్మెల్యేగా గెలిచి ఉండొచ్చు గాక. కానీ ఇప్పుడు వాళ్ళు సమస్యల్లో పడే సూచనలు మాత్రం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఆ విషయం గురించి డెఫినెట్గా మీకు కూలంకషంగా వివరిస్తాను. అంతకన్నా ముందు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహారం పుంగనూరులో ఎలా నడుస్తుంది, అసలు తెలుగుదేశం పార్టీకి పెద్దిరెడ్డికి ఉన్న వైరం ఏంటి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకి పెద్దిరెడ్డికి ఎక్కడ చెడింది అనే వివరాలు కూడా మనం ఒకసారి లోతుగా చూద్దాం. ముందుగా చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నారా చంద్రబాబు నాయుడికి వైరం ఈనాటిది కాదు. 1970ల కాలం నుంచి వారిద్దరి మధ్య వైరం నడుస్తుంది. వీరిద్దరూ తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచే పీజీ చేశారు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం సీనియర్. వీరిద్దరూ స్టూడెంట్ యూనియన్ లీడర్షిప్ కోసం కూడా పోటీ పడ్డ సందర్భాలు ఉన్నాయి. అయితే ఒకరు ఎతురంక అంటే ఒకరు పతురంక అన్నట్టుండేది వ్యవహారం. ఒకళ్ళు అధికారంగా ఉంటే ఒకళ్ళు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు స్టూడెంట్ యూనియన్లో కూడా. సో అలాగే రాజకీయాల్లోకి వచ్చాక కూడా ఇద్దరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడికి అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏమాత్రం పడేది కాదు. కొన్నాళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు తెలుగుదేశంలోకి వెళ్లారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఎంత కాదనుకున్నా కొన్ని విషయాల్లో చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సహకరించారని చెప్పేసి చిత్తూరు జిల్లాలోని కొంతమంది నాయకులు కూడా చెప్తూ ఉంటారు. రాజకీయ వైరం రాజకీయ వైరమే, అంటే వ్యక్తిగత వైరానికి ఎప్పుడూ చంద్రబాబు తావు ఇవ్వలేదు అని చెప్తూ ఉంటారు. కానీ వీరిద్దరికీ బాగా అంటే వ్యవహారం తీవ్ర స్థాయిలో చెడింది ఎక్కడా అని అంటే మాత్రం 2015 సంవత్సరంలోనే. 2015 సంవత్సరంలో ఓ కేసు విషయంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్టు చేసింది తెలుగుదేశం పార్టీ. అయితే ఆనాడు తెలుగుదేశం పార్టీ తీసుకున్న చర్యలని మిథున్ రెడ్డి వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీవ్రంగా తప్పుపట్టారు. నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రాజకీయ పతనాన్ని చూసి తీరతాను అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భీషణ ప్రతిన పూనారు. ఆ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలక పాత్ర పోషించడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకి ఫండింగ్ కూడా ఆయనే చేశారని చాలా పెద్ద టాక్ నడిచింది అప్పట్లో 2019 ఎలక్షన్లకి ముందు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల్ని కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండర్ కవర్లో మొత్తం ఆయనే చూసుకున్నారు, ఆయన భుజస్కంధాల మీదే మోశారు అని చెప్పేసి కూడా టాక్ ఉంటుంది. అంటే మరి ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యవహారం ఏమైంది, ఆయన వదిలేశారా పార్టీని అని అనుకో అవసరం లేదు. ఆయన చేసే కీ రోల్ ఆయన ప్లే చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇటు రాయలసీమ జిల్లాలో ఆయన నడిపే వ్యవహారం ఆయన కూడా నడిపారు. అందుకనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా మిగతా మంత్రిత్వ శాఖల్ని, ఆ శాఖలకు సంబంధించిన మంత్రులని ఎప్పటికప్పుడు సమీక్షలు చేయటం, లేకపోతే ఆ శాఖల్లో ఆయన వేళ్లు పెట్టడం, ఆయన కావాలనుకున్న మార్పులు చేర్పులు చేయడం అయితే చేశారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శాఖలో ఆయన ఎప్పుడు వేలు పెట్టింది లేదు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఆయనకు ఏ శాఖలో ఏ పని కావాలన్నా చేయించుకున్నారు. పైగా అంటే సకల శాఖ మంత్రిగా సజ్జల రామకృష్ణారెడ్డికి పేరు బాహాటంగా వినిపించింది, ఆయనకి వచ్చింది. కానీ ఏ శాఖలోనైనా వేలు పెట్టగలిగిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మాత్రం బయటకు రాలేదంటే ఆయన ఎంత క్లీన్ అండ్ నీట్గా ఆయనకు కావాల్సిన పనులు చేయించుకున్నారో మనం ఇక్కడే అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఇతర శాఖల్లో వేళ్లు పెట్టే అధికారమే కాకుండా అసలు చిత్తూరు జిల్లాలో మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అన్న విషయంలో కూడా పెద్దిరెడ్డి హవానే నడిచింది. ఆయన మాటకే విలువిచ్చారు అధినేత జగన్మోహన్ రెడ్డి. ఆ కారణంగానే కొన్నాళ్ల పాటు రోజాకి మంత్రి పదవి ఇవ్వలేదని కూడా టాక్ నడిచింది. పైగా ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న రోజా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏమీ చేయలేకపోయారు. చివరికి ఆయన దగ్గరికే రాజీకి కూడా వెళ్లారనే టాక్ కూడా ఒకానొక సందర్భంలో బయటకు వచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నారా చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ పెట్టిన ముద్దు పేరు పాపాల పెద్దిరెడ్డి. అయితే ఆ పాపాల పెద్దిరెడ్డి అని ఏ ముహూర్తాన పెట్టారో కానీ ఆయన చేసిన పాపాల చిట్టా మెల్లమెల్లగా బయటకు వస్తుంది. చిత్తూరు జిల్లాలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కొంతమంది నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా, అంటే 2019 నుంచి 2024 మధ్యలో చిత్తూరు జిల్లా అది మదనపల్లికి సంబంధించి అలాగే ఇంకా కొన్ని ప్రాంతాల్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా పెద్ద ఎత్తున భూ కబ్జాలకి పాల్పడ్డారు అని చెప్పేసి ఆరోపణ ఉంది. అయితే అది ఆరోపణ మాత్రమే కాదు, దానికి సంబంధించి మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఒక 10 రోజుల నుంచి మాట్లాడుతూ వస్తున్నారు. ఈ క్రమంలోనే వాళ్ళు ఆ ఆధారాలను కూడా సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. అంటే ముందుగా ఆధారాలు సేకరించి తర్వాత కేసులు వేస్తే కేసు గట్టిగా ఉంటుంది అని చెప్పేసి ఆధారాలు సేకరించే పనిలో ఉండగా ఒక పెద్ద ముప్పు వాటిల్లింది. అయితే ఈ ముప్పు ఏంటంటే అదే మదనపల్లిలోని సబ్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్ధం అవ్వటం. సో ఈ మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్ధం అవ్వటం అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చాలా డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే వాళ్ళు సేకరించాల్సిన ఆధారాలు, దానికి సంబంధించిన కాగితాలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అనుచరులు ఏవైతే కబ్జాలు చేశారని వీళ్ళు ఆరోపిస్తున్నారో ఆ ఆరోపణలకు సంబంధించి ఆధారాలన్నీ ఆ సబ్ కలెక్టరేట్ ఆఫీస్లోనే ఉన్నాయి అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నాయి ప్రస్తుతం వ్యవహారాలు. అయితే ఈ ఆరోపణలు వెనుక ఉన్న ఆధారాలు కాలిపోయాయి కాబట్టి మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏమీ చేయలేరా అంటే లేదు, దానికి కూడా ఇంకొక ఛాన్స్ ఉంది. ఏవైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కొంతమంది చిత్తూరు జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, ఆ ఆరోపణలకు సంబంధించి కాగితాలన్నీ సబ్ కలెక్టర్ ఆఫీసులో అగ్ని ప్రమాదం వల్ల కాలిపోయినప్పటికీ దానికి సంబంధించిన నకళ్ళు అంటే విఆర్ఓ ఆఫీసుల్లో ఆర్ఎన్ఆర్ పుస్తకాలు అని చెప్పేసి ఉంటాయి. ఆర్ఎన్ఆర్, ఈ ఆర్ఎన్ఆర్ పుస్తకాల్లో దానికి సంబంధించిన నకళ్ళు అంటే ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అంటే ఏ భూమి ఎలాంటి భూమి, అలాగే ఆ భూమిని ఏ సంవత్సరంలో ఎవరు ఎవరికి అమ్మారు అనే వివరాలు కూడా పూర్తిగా ఉంటాయి. సో ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక ఛాన్స్ ఉంది. అలాగే ఇంకొక ఛాన్స్ కూడా ఉంది. అదేంటంటే అమరావతిలోని CCLAలో కూడా ఈ ఆధారాలకి సంబంధించిన వివరాలు దొరుకుతాయి. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఇంకా ఛాన్స్ అయితే తెలుగుదేశం పార్టీకి ఉంది. ఆయన నిజంగా గనక పుంగనూరు ఏరియాలో ఏదైతే 986 ఎకరాలకి సంబంధించి కబ్జా చేశారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారో ఆ ఆరోపణలు నిజము అని ప్రూవ్ చేసుకోవడానికి 3 అవకాశాలు ఉన్నాయి. ఒకటి విఆర్ఓ కార్యాలయంలో, అంటే గ్రామ స్థాయిలోని విఆర్ఓ కార్యాలయంలో ఆర్ఎన్ఆర్ పుస్తకాలు, అలాగే అమరావతిలోని CCLAలోవి, అలాగే ఇంకొకటి ఏంటంటే ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా ఈ ఆర్ఎన్ఆర్కి సంబంధించిన మరో పుస్తకం ఉంటుంది. సో ఈ ఆధారాలన్నింటినీ క్రోడీకరించి ఆయన అవినీతి చేశారా లేదా, ఆయన కబ్జాలు చేశారా లేదా అనే వివరాలు సేకరించవచ్చు. ఇకపోతే మరో పెద్ద ఆరోపణ ఏంటంటే ఈ సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ఏదైతే ఉందో, మదనపల్లిలో దగ్ధమైన సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ సబ్ కలెక్టరేట్ ఆఫీసు తగలబడ్డానికి వెనక హస్తం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది ఉంది అనే ఆరోపణ కూడా ఉంది. సో అయితే మరి దీనికి సంబంధించి వెంటనే సీసీటీవీ కెమెరా ఫుటేజ్ పరిశీలించవచ్చు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే ఆ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కూడా తగలబడిపోయింది. కానీ దీంట్లో 15 రోజులకు సంబంధించిన ఫుటేజ్ ఉంటుంది కదా అనే చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు అని మీకు అనుమానం రావచ్చు. సో దాని గురించి కూడా డిఐజీ కార్యాలయం స్థాయి నుంచి విచారణ మొదలైంది. సో ఒకవేళ దీంట్లో గనక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అనుచరులు కానీ వాళ్ళు కానీ ఉన్నట్టయితే డెఫినెట్గా ఇది ఇంకా పెద్ద కేసై కూర్చుంటుంది. ఆధారాలని మాయం చేయడానికి ప్రయత్నించారనే ఆరోపణ మీద ఇది చాలా పెద్ద కేసు అవుతుంది. సో దాన్ని బట్టి చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇరుక్కోవడానికి ప్రస్తుతం 4 ఛాన్సెస్ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఏవైతే ఆరోపణలు చేస్తుందో ఆ ఆరోపణల్ని నిజమని నిరూపించే ప్రయత్నం చేయగలుగుతుందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జైలుకు పంపించడానికి తెలుగుదేశం పార్టీ వద్ద ఉన్న 4 అవకాశాలని తెలుగుదేశం పార్టీ చక్కగా ఉపయోగించుకోగలుగుతుందనుకుంటున్నారా? అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగానే ఈ 986 ఎకరాలను కబ్జా చేసే ప్రయత్నం చేశారని మీరు అనుకుంటున్నారా? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.